పరిటాల రవి నిజంగా పవన్ కళ్యాణ్ కి గుండు కొట్టారా, కొట్టించారా?
పరిటాల రవి విషయానికి వస్తే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా గుండు కొట్టారనే అంటారు.
నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారికి గుండు కొట్టించారు పరిటాల రవి గారు అనే దాన్ని ప్రత్యర్థులు విపరీతంగా వాడుతూ ఉంటారు చాలా సందర్భాలు. పవన్ కళ్యాణ్ గారు ఆ వార్త రాసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించి కోర్టులో కేసు వేసినారు, ఫైట్ చేసినాడు. ఆ తర్వాత వాళ్ళ అపాలజీతో అదే న్యూస్ ఛానల్లో అదే పేపర్లో ఆ రోజు రాయడం అయితే జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు వాళ్ళ మీద. అయితే అసలు నిజాలు నిజాలేంటో తెలియదు. ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలంటే ఆ గుండు ప్రస్తావన చేస్తా ఉంటారు. ఎలా అంటే రామ్ గోపాల్ వర్మ సినిమాకి సంబంధించినటువంటి ఒక సినిమాలో ఆ పరిటాల రవి గారికి ఆ సూర్య గారికి మధ్య జరిగినటువంటి ఇష్యూస్ లో రామ్ గోపాల్ వర్మ ఆ సినిమా రక్త చరిత్ర అని చెప్పేసి తీసిన నేపథ్యంలో ఒక ఫోటోని అప్పుడు సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసే దాని క్రమంలో. ఇప్పుడు ఏంటంటే ప్రశ్న, ఇతని పేరు జోసెఫ్ అంట, జోసెఫ్ అదే అంట. ఇతను వచ్చేసి మరి ఇతని దగ్గర ఏ ఎవిడెన్స్ ఉందో కనుక్కోండి చెప్తున్నాడు, ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినాడు, పవన్ కళ్యాణ్ గారికి గుండు కొట్టించింది నిజమేనా అని చెప్పేసి యాంకర్ అడిగినాడు. మరి అతని దగ్గర ఏం సోర్స్ ఉందో నాకైతే తెలియదు, మరి ఇతని దగ్గర ఏం సోర్స్ ఉందో నాకైతే తెలియదు. బట్ అవునట, గుండు కొట్టించారట. చెప్పాలి కదా డైరెక్ట్ గా, నీకు తెలుస్తే నువ్వు ఏదో చూస్తే. నేను చూశాను పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా గుండు కొట్టించినారు, పరిటాల రవి గారు కొట్టించినారు, నేను చూసే చెప్తున్నాను, నిఖార్సుగా చెప్పాలి కదా. నాకు ఆ సోర్సెస్ ద్వారా ఈ సోర్సెస్ ద్వారా నాకు ఒక ఒపీనియన్ ఫామ్ అయింది. పరిటాల కుటుంబం ఉంది కదా ఇప్పటికి, రవి గారు కుటుంబం ఉంది కదా, సునీత్ గారు ఉన్నారు కదా, శ్రీరామ్ గారు ఉన్నారు కదా, అదేవిధంగా ఆ కుటుంబంతో పాటు ఆనాడు ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఉన్నారు కదా. పరిటాల రవి గారికి సంబంధించినటువంటి రాసుకున్నటువంటి జీవిత చరిత్రలో కూడా ఆయన ఆత్మకథకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన ఎక్కడ కూడా రాలా. అదేవిధంగా పరిటాల సునీత గారు పవన్ కళ్యాణ్ గారు పలు సందర్భాల్లో కలవడం జరిగింది. ఆ ఫ్యామిలీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని కలిసిన పరిటాల సునీత గారి ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం కూడా జరిగింది. సునీత గారు ఆ రోజు చెప్పారు, మా మధ్య లాంటిది ఏం జరగలేదు, కావాలని చెప్పి సృష్టించారు అని చెప్పి. అయినప్పటికీ పరిటాల రవి గారి కుటుంబ సభ్యులు చెప్తున్నప్పటికీ, శ్రీరామ్ గారు చెప్పినా సునీత గారు చెప్పినా పవన్ కళ్యాణ్ గారి పలు సందర్భాలు అలాంటివి ఏం జరగలేదురా నాయన అని చెప్పినా, ఇతని దగ్గర ఏవో రకరకాల సోర్సెస్ దగ్గర నుంచి ఇతనికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎవరి దగ్గరికి, ప్రశ్న టీం ప్రశ్న జోసెఫ్ దగ్గర. మరి అతని దగ్గరకు వచ్చేయడంతో గుండు కొట్టించారట రట అని వాడాడు. సో ఎలా వచ్చిందంటే రకరకాల సోర్సెస్ ద్వారా నేను విన్నాను, దాన్ని బట్టి చెప్పా కదా వాళ్ళు బ్రతికి ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా బ్రతికే ఉన్నారు. కానీ ఏంటంటే వీళ్ళు ఇలా కిల్ చేస్తూ ఉంటారు. ఒక వ్యక్తి జీవితాన్ని ఎంత హరణం చేయాలో కత్తి మహేష్ చేసిపోయినాడు. సో అదే ట్రాక్ లో ఈ వ్యక్తి వెళ్తున్నటువంటి పరిస్థితి.